నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలము ఈ అహోబిల క్షేత్రంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కొలువైన శ్రీ లక్ష్మీశ్వరుని దర్శించేందుకు వేల సంఖ్యలో భక్తులైతే శనివారం కావడంతో భక్తులు పోటెత్తారు. ప్రధానంగా ఈరోజు శనివారము, అది కాక నంద్యాల జిల్లా అంతా కూడా వర్షాలు ఉన్నప్పటికీ వర్షాన్ని సైతం లెక్క చేయక భక్తులైతే పెద్ద ఎత్తున ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించిన పరిస్థితి ఉంది. ప్రధానంగా అయితే ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రహ్లాద వరద శ్రీ అమృతవల్లి అమ్మవారిని దర్శించేందుకు ఈ భక్తులైతే ఈ అహోబిల క్షేత్రానికి అయితే వచ్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించారు. ప్రత్యేక పూజలు చేసుకొని ఆ కుటుంబాలన్నీ కూడా ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులైతే ద దర్శించుకున్నారు. మనం చూడొచ్చు, అంటే వేకుజాము నుంచి అంటే స్వామివారిని దర్శించేందుకు పెద్ద ఎత్తున పోటీ పడ్డారు. అంతేకాకుండా కిడాంబి వేణుగోపాల స్వామి సంబంధించిన ఆ స్వాములు కూడా ప్రత్యేకంగా భక్తులకు అంటే లక్ష్మీ నరసింహస్వామి సంబంధించిన నవక్షేత్రాలకు సంబంధించి విషయాలను కూడా పెద్ద ఎత్తున ఆసక్తి తెలుసుకోవడానికి ఆసక్తి చూపారు. ఏదైనప్పటికీ అంటే ఆలయానికి రావడానికి అంటే సుదూర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందేందుకు, ఆశీస్సులు పొందేందుకు పెద్ద ఎత్తున భక్తులైతే పోటీపడడంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంతా కూడా భక్తులతో కిక్కిరిసింది.
నదిగశ్చ దేవః న తీర్థమన్యద్భవనాశహేతోః న గారుడాద్రేరపరోస్తి శైలః న భక్తజంతోరపరోస్తి యోగి. ననారసింహం అంటే నవనారసింహ క్షేత్రాలను మించిన క్షేత్రం లేదు. పర్వతంలో గరుడాద్రి పర్వతాన్ని మించిన పర్వతం లేదు. తీర్థమునందు భవనాశిని నదీ తీర్థాన్ని మించిన తీర్థం లేదు. భక్తులందరిలో ప్రహ్లాదుని మించిన భక్తులు లేదు అని పురాణం చెప్తుంది. తొమ్మిది నరసింహస్వామి కలిగిన ఈ అహోబిల క్షేత్రంలో జ్వాల అహోబిల మాలోల త్రోట కారంచ భార్గవాహ యోగానంద ఛత్రపట పావనో నవమూర్తయ అని తొమ్మిది రూపంలో స్వామివారు వివిధ దిశలో వేంచేసి ఉన్నారు. ఆ నవనారసింహ క్షేత్రంలో తొమ్మిది కాకుండా దిగువ అహోబిలంలో ఇక్కడ ప్రహ్లాద వరదని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారు లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిగా పదో క్షేత్రం ఈ అహోబిలం, దిగువ అహోబిలం. ఇటువంటి క్షేత్రంలో ఆనాడు దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ అని ప్రహ్లాదుని రక్షించి హిరణ్యకశిపుని సంహరించేదానికి భగవంతుడు స్తంభం నుంచి ఆవిర్భవించిన క్షేత్రం ఈ అహోబిల క్షేత్రం. ఏ విధంగా అయోధ్య రామ జన్మభూమి, మథుర శ్రీకృష్ణ జన్మభూమి అంటారో ఆ విధంగా అహోబిల క్షేత్రంలోనే నృసింహస్వామి ఆవిర్భవించినారు. ఆ కృతయుగంలో స్వామివారు స్తంభంలోంచి అవతరించిన క్షేత్రం ఉగ్ర స్తంభం. సముద్ర తీరానికి మూడు వేల ఎత్తుగల పెద్ద పర్వతమే ఉగ్ర స్తంభంగా ఆనాడు భగవంతుడు బయటికి వచ్చిన క్షేత్రం. అక్కడి నుంచి హిరణ్యకశిపుని సంహరించిన క్షేత్రం జ్వాలా నరసింహస్వామి వారు. స్వామివారు హిరణ్యకశిపుని సంహారం చేసిన తర్వాత తన ఒక అక్ష హస్తాన్ని ప్రక్షాళన చేసిన నది భవనాశిని. అక్కడ తీర్థానికి రక్తకుండం అని పేరు. ఈనాటికి ఆ తీర్థం ఆ కలర్లోనే, రక్త కలర్లోనే దర్శనమిస్తుంది. అటువంటి క్షేత్రంలో కృతయుగంలో పరమశివుడు మంత్రరాజ పరస్తోత్రంతో ఈ అహోబిల నరసింహస్వామి వారిని పూజించారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహమని ఒక్క ఒక్క పదాన్ని ఒక శ్లోకంగా పరమశివుడు ఈ అహోబిల క్షేత్రంలో నరసింహస్వామి వారి మీద పూజించినారు. త్రేతాయుగంలో రాముల వారు సీతమ్మని వెతికేదానికి ఈ అహోబిల క్షేత్రానికి ఇచ్చి నరసింహస్వామి మీద పంచామృత స్తోత్రం అని ఐదు శ్లోకాలతో స్వామివారిని పూజించారు. ద్వాపరయుగంలో పంచపాండవులు పూజించిన క్షేత్రం. కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణానికి చేసిన ప్రసాదం అంతటా ఈ అహోబిల నరసింహస్వామి వారికి ఆవి ఆరిగింపు చేసి తదనంతరం వారి యొక్క వైవాహికోత్సవం కళ్యాణం జరిగినట్టు పురాణం వెంకటాచల మహాత్మ్యం. శ్రీ వెంకటేశేన వివాహ కాలే సంపూజితం సర్వ విధోపచారైహి స్వామివారు సకల విధమైన ఉపచారములతో అహోబిల నరసింహస్వామి వారిని ఆరాధించినారని చెప్పి తదనంతరం పన్నెండు ఆళ్వార్లు నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాన్ని పొగిలినారు కనుక దాంట్లో నూట ఎనిమిదిలో ఈ అహోబిల క్షేత్రం, ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల క్షేత్రం, అహోబిల క్షేత్రం రెండే క్షేత్రం. అటువంటి అప్పుడు ఆ తర్వాత భగవద్ భాష్యకారులని రామానుజుల వారు పాదయాత్రతో శ్రీరంగం కరిశైలం అంజనగిరిం తాక్షాద్రి సింహాచలం శ్రీకూర్మం పురుషోత్తమం చ భదరీం నారాయణం నైమిషం శ్రీమద్వారవతి ప్రయాగ మథుర గయా కాశ్య పుష్కర అయోధ్య శాలిగ్రామం అని పదహారు క్షేత్రంలో రామానుజ వారు మంగళాశాసనం చేసిన క్షేత్రం. ఆ తర్వాత అహోబిల మఠంలో మొట్టమొదటి పీఠాధిపతి వారు ఆదివన్ షడగోప స్వామి వారు ఈ అహోబిల క్షేత్రాన్ని వచ్చి ఆ స్వామివారే యతి రూపంలో వచ్చి స్వామివారి మంగళాశాసనం చేసి ఆ ఒక్క నవనారసింహ స్వామి వారిలో మాలోల నరసింహస్వామి వారిని వారికి దానం చేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ అహోబిల క్షేత్రంలో నరసింహస్వామి అహోబిల మఠం పీఠాది పరంపరాలలో ఈ దేవాలయం అంతా పరిపాలించుతున్నారు. అచ్యుత దేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, కాకతీయ ప్రతాపరుద్రరాజా వారి కాలంలో దేవాలయం అంతా జీర్ణోద్ధారణం చేసి ఈనాటికి అహోబిల మఠం పీఠాది పరంపరాలలో పరిపాలించే క్షేత్రం నవనారసింహ క్షేత్రం. భూమి ప్రదక్షిణాన్మర్త్య యత్ఫలం లభతే చిరాత్ తత్ఫలం లభతే సద్య నారసింహ ప్రదక్షిణాతని భూమిని ఎవరు ప్రదక్షిణం చేసి ఏ విధమైన ఫలితం పొందుతారో వారు ఈ స్వాతి నక్షత్ర పర్వదినంలో నవనారసింహ స్వామి వారిని ప్రదక్షిణం చేసి వారిని వేడుకుంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వ దద్యాత్ అత్యంత వైభవాత్. శ్రీమద్ ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీమన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.